టిడిపి వేధింపులను భరించలేక ఆత్మహత్య చేసుకున్న సూర్యారావుపేటకు చెందిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కన్వీనర్ యలమంచిలి ప్రవీణ్ భౌతికకాయానికి నివాళులర్పించిన అనంతరం శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారు మీడియాతో మాట్లాడటం జరిగింది.
తప్పకుండా ప్రజా తీర్పును మేమందరం కూడా గౌరవిస్తాం. ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన వారందరికీ కూడా మేము శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. కానీ ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో నిన్నటి సాయంత్రం కాడ నుంచి కూడా జరుగుతున్నటువంటి అల్లర్లు, జరుగుతున్నటువంటి గొడవలు అసలు ఏ విధంగా జరుగుతూ ఉందంటే ఈ ఇది దెందులూరేనా లేకుంటే ఇది బీహారా అనేటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మారుతూ ఉంది. నిన్నటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఒక్కలపైన దాడులు, ప్రతి ఇళ్లపైన దాడులు, ఇంటిపైకి బీరు సీసాలు విసురుతూ లోపలికి వచ్చి మరీ ఈడ్చుకుని కొట్టేటువంటి వైనం ఏం జరుగుతూ ఉంది అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ నియోజకవర్గాన్ని మంచి చేస్తూ గొడవలు లేకుండా ముందుకు తీసుకువెళ్ళాం. ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించారు. మీరు కూడా మంచి చేస్తూ ముందుకు వెళ్ళండి. తప్పకుండా నియోజకవర్గ ప్రజల యొక్క శ్రేయస్సును కోరుకుంటూ ముందుకు వెళ్ళండి. అదేగాని నిన్నటి నుంచి చూస్తూ ఉంటే అనేక సంఘటనలు ఈరోజు అన్నిటికంటే బాధాకరం. మా సోషల్ మీడియా కన్వీనర్గా ఎల్లప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడేటువంటి యలమంచిలి ప్రవీణ్ రోజు తను ఏ తప్పు చేశాడు? నిన్న ఇంటి దగ్గరికి వచ్చి దాదాపు అరగంట సేపు ఇక్కడ చేసినటువంటి గోల. ఈరోజు ఉదయం పెట్రోల్ కొట్టించుకుందామని పెదవేగి వెళ్తూ ఉంటే అతన్ని ఆపి అతని పైన అతన్ని పైన ప్రవర్తించినటువంటి తీరు. సరే అని చెప్పి విజయరాయి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి బండి మీద ఉన్నటువంటి స్టిక్కర్ని తన చేతే తింపి, నా స్టిక్కర్ ఆ బండి మీద ఉంటే దాని చేతే చింపించే వరకు కూడా ఊరుకున్నటువంటి వైనం. ఇదంతా కూడా కుమిలిపోయినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి రాగానే ఈరోజు చెట్టుకి వేలాడి తీసుకుని ఉరేసుకుని ఈరోజు మా అందరి నుంచి కూడా దూరమయ్యాడు అంటే చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఇటువంటి సంఘటనలు ఐదు సంవత్సరాలు మా పరిపాలన ఎప్పుడన్నా చూసామా? ఎప్పుడన్నా ఈరోజు వేధింపులు, కక్షలు తో ఈరోజు ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళామా? మేము అభివృద్ధి సంక్షేమం వైపు నడవాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్ళాం. ఎన్ని గొడవలు నటించి పెద్దలు మేడుకొండ కృష్ణ గారిని విజయరాయల సెంటర్లో ఆపి షర్టు కొట్టేటువంటి వైనం. అదేవిధంగా సోమరపాటు సొసైటీ అధ్యక్షులు ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని వాళ్ళని దాడి, అదేవిధంగా జడ్పీ మా జడ్పీటీసీ అయి ఉంటే వారి వాళ్ళ తండ్రి గారిని వాళ్ళ ఇంటికి వెళ్ళి, వాళ్ళ మామగారిని వారి ఇంటికే వెళ్ళి రాళ్లతో దాడి చేసి ఇంటి దగ్గర కొట్టేటువంటి వైనం. అక్కిన శేఖర్ గారు సొసైటీ ప్రెసిడెంట్ వారి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇల్లునంతా కూడా ధ్వంసం చేసినటువంటి వైనం. ఈరోజు నిన్న సాయంత్రం మట్టా రాంబాబు గారు ఇంటికాడు ఉంటే ఆయన ఇంటికి వెళ్ళి ఆయన షర్టు ప్యాంటు తీసి ఈరోజు జీపులో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయి రెండు గంటల దాకా ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితి. ఏంటి, ఏం జరుగుతూ ఉంది ఈ నియోజకవర్గంలో? మాకు మేము సమన్వయం పాటిస్తున్నాం, ప్రజలు మీకు తీర్పు ఇచ్చారు, తప్పకుండా ప్రజా తీర్పును మేము గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో సమన్వయం పాటిస్తున్నామని కానీ చేతగానితనం కాదనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు గెలిచారు, హుందాతనంగా గెలిచిన విధంగా రాజకీయం చేయండి, గ్రామాలు అభివృద్ధి చేయండి, సంక్షేమం చేయండి, మా నాయకులు కూడా సహకరిస్తారు. అంతేగాని ఈరోజు గొడవలు, కొట్లాట్లు, ఏ మీకేదో రాజ్యం మీకు అప్పచెప్పినట్టుగా మీరు ప్రవర్తిస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ఈరోజు డెఫినెట్గా మీకు అవకాశం ఇచ్చారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఇచ్చారు, మీకు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా అవకాశం వచ్చింది. కాబట్టి ఈ రాష్ట్రాన్నో లేకపోతే ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకో. అంతేగాని ఈరోజు ఇటువంటి ప్రవర్తన చేస్తూ నీ యొక్క ప్రవర్తనని ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కూడా ఇదే సంస్కృతిని మేము ఐదు సంవత్సరాలు చేశామా? ఈరోజు టైం మీకు వచ్చింది, మీరు అభివృద్ధి చేయండి. ప్రతిరోజు అన్ని టైంలో ఒకేలా ఉండవు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇళ్లకు వెళ్ళి కార్యకర్తలపై దాడికి చేస్తే ఊరుకునే కూర్చుంటాము అనుకుంటే మాత్రం పొరపాటు. ఈరోజు అబ్బయ్య చౌదరి వెనకమాల బోల్డంత సైన్యం ఈ నియోజకవర్గంలో ఉంది. కానీ నేను ఈరోజు ఈ నియోజకవర్గం ప్రశాంతత కోరుకునేటువంటి వ్యక్తిగా ఈరోజు ఉంటే మీరు చేస్తున్నటువంటి దాడులు పెద్ద లేదు, చిన్న లేదు, ఎటువంటి దారుణమైన సంఘటనలు నిన్న విజారాలో జరిగాయి. అటుగా వెళ్తున్నటువంటి ఆడపిల్లలపై మీరు చేసిన దౌర్జన్యం, ఏలూరు ఎంపీపీ గారు అటుగా ఈరోజు కారు వేసుకుని వస్తుంటే కారును మొత్తాన్ని కూడా పగలగొట్టేసినటువంటి వైనం, కర్రతో పొడిస్తే ఆయన కంటికి ఈరోజు కంటి మీద దెబ్బ తగిలినటువంటి సంఘటనలు. అసలు నిన్న సాయంత్రం మీరు ఏం చేశారు ఈ నియోజకవర్గంలో ఉదయం దాకా అనేది మీరు ఒకసారి మీరే తెలుసుకోండి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో. ఈరోజు మేము పోలీస్ వ్యవస్థను కూడా అదే కోరుతూ ఉన్నాం. ఈరోజు పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది, ఇప్పుడు కూడా అదే విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తప్పకుండా ఎవరైతే ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి తప్పకుండా చట్టపరంగా శిక్ష శిక్షలు తప్పకుండా అమలుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు ఈరోజు కేవలం ప్రజల యొక్క తీర్పుతో ఓటమి చెందేమంతే తప్ప ఇక్కడ బలంగా ఇంకా ఈ నియోజకవర్గంలో బలంగానే శక్తిగా కూడా అబ్బయ్య చౌదరి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. దయచేసి రెచ్చగొట్టొద్దు. మీరు ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్ళండి. అంతేగాని రెచ్చగొట్టే చర్యలు, కవ్వింపు చర్యలు పాల్పడవద్దు. పాల్పడితే కూడా మా ఇంటికి మీరెంత దూరం, మాకు కూడా మీరు అంతే దూరం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. చాలా.